జై శ్రీమన్నారాయణ. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కు మరియు నేను యూట్యూబ్లో పెట్టే పోస్టింగ్స్ను వీక్షిస్తున్న అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు చాలా మంచి శుభదినం నాకు. నా సబ్స్క్రైబర్సు మూడు వేలుకు మించి ఈరోజు ఉన్నారు. మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరింకా నేను పెట్టే పోస్టింగ్స్ చూసి మంచి కామెంట్లు, సలహాలు ఇవ్వాలని ఆశిస్తున్నాను. మీ అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు నాకు మూడు వేలు దాటి సబ్స్క్రైబర్స్ వచ్చారంటే దానికి కారణం ప్రేక్షక మహాశయులు. ప్రేక్షక మహాశయులు లేకపోతే నేను లేను. ప్రేక్షక మహాశయులు నా పోస్టింగులు, నా పాటలు అన్నీ వింటూ నన్ను ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు. అందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Good day.